Hello friends, welcome to my channel. ఇవాళ సరికొత్త రెసిపీతో, అదండి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. స్వీట్ రెసిపీ అనేది కద్దుకా ఖీర్ అండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయి చేసుకునే ప్రాసెస్ చూద్దామండి. సొరకాయ తీసుకుని ఒక హాఫ్ తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని పైన స్కిన్ అనేది తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని ఇలాగ రెండు ముక్కలు చేసుకుని లోన వైట్ పార్ట్ ఉంటుంది కానీ అందులో గింజలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. లేదంటే ఇలాగా మనం గ్రేట్ చేసేసుకోవచ్చు వైట్ పార్ట్స్తో సగా. ఇలాగా పెద్ద బౌల్తోటి ఇలాగా గ్రేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రేట్ చేసేదాన్ని ఇప్పుడు వాష్ చేసుకోవాలండి. ఎందుకు వాష్ చేసుకోవాలంటారా? అందులో మనం చిన్న పులుపుదనం ఉంటుందండి, దానివల్ల పాలన్నీ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా ఇరిగిపోకుండా ఇలా వాష్ చేసి తీసుకుంటే సరిపోతుంది. పక్కకు పెట్టుకుని
స్టవ్ వెలిగించుకుని ఓ బాండి పెట్టుకోవాలి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కద్దుక కీర్లోకి ఇలాగా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మనం గ్రేట్ చేసుకున్న సరుకు గుజ్జు అనేది అందులో వేసేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయినాక అందులో సగ్గుబియ్యం అనేది వేసేసుకోవాలి. మనం ఒక కప్పు సొరకాయ గుజ్జుకి ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసే విధంగా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలాగా కుక్ అయ్యి ఉంది కదండి. ఇప్పుడు అందులో వన్ లీటర్ పాలు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుని సగ్గుబియ్యం అనేది బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టుకుని కుక్ చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలాగా ఇలా పొంగు వస్తుంది కదండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకోవచ్చు.
ఇలా బాగా కుక్ అయ్యాక సబ్జా గింజలు అనేది ఇలాగ పైకి తేలింది కదండి. ఇలా తేలితే సబ్జా గింజలు అనేది ఉడికిపోయినట్టే. మనం అందులోకి ఇప్పుడు పచ్చికోవా అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ కోవా బదులు కండెన్స్డ్ మిల్క్ అయినా లేదా కస్టర్డ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. పూర్తిగా మీ ఆప్షన్ అండి. వేసుకున్న వలన టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వేయకపోయినా పర్లేదు కానీ ఇంత రిచ్నెస్ ఇంత టేస్ట్ కూడా రాదు. వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కోవా అంతా ఇలాగా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే కోవా అనేది ఇలాగ బాగా మెల్ట్ అయిపోయాక అందులో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకుని బాగా కరిగేదాకా ఇలాగా కలుపుతూ ఉండాలండి.
ఇలాగ మొత్తం షుగర్ అనేది మెల్ట్ అనేది అయిపోవాలి. ఇలా బాగా కలుపుకొని తీసుకుంటే బాగా షుగర్ అనేది కలిసిపోయింది కదండి. ఇప్పుడు అందులో చిటికెడు ఫుడ్ కలర్ అనేది వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. పూర్తిగా ఇది మీ ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ వేసుకుంటే చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకొని, లేకపోతే లేదు. ఇలా ఫుడ్ కలర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మనం దగ్గర పడాక ఎడ్జెస్ అనేది ఇలాగా పాలు మేగడ అనేది అంటిపోద్ది కదండి. ఇప్పుడు ఇలాగ అనుకుంటా పాల్లోకి వేసుకుని కలుపుకుంటా కుక్ చేసుకోవాలి. ఇలా బాగా దగ్గరకు వచ్చాక అందులో ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కల్ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే కద్దుకా ఖీర్ రెడీ అండి. ఇలాగా పైన కద్దుకా ఖీర్లోని బాదం జీడిపప్పు ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి కద్దుకా ఖీర్ అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేయండి. Thank you.